భూమి ఏదైనా ఫీజు ముందే కట్టాలే. LRS నిబంధనలు ముమ్మాటికి సర్కారు దోపిడీనే. ఏండ్లలో కానిది 10 రోజులలో తేలుస్తారా? 28 రోజులు 3000 కోట్ల లక్ష్యం. ప్రభుత్వ తీరుపై ప్రజల విస్మయం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. Thumbnail చూశారు కదండి. ఇక LRS గురించి మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఓ చిన్న విజ్ఞప్తి. మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుస్తుంది కాబట్టి మీరు దయచేసి మీ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో వెళ్తుంది కాబట్టి ఎవరైతే ఈ LRS గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇంకో విజ్ఞప్తి ఏంటంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మొత్తం అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. మళ్ళీ మీకు ప్రశ్న అనేది మీ మైండ్లో రాదు కాబట్టి దయచేసి మీరు పూర్తిగా ఈ వీడియోని చూడండి. అలాగే బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయండి. ఇక మనము లేట్ చేయకుండా వివరాలకి వెళ్దాం. ఈ LRS అనేది ఏమైపోతుందంటే మొత్తం ఫీజు ముందు కట్టాలంటుర్రు, తర్వాత ఏందో చూద్దామని అంటుర్రు. ఖజానా నింపుకునేందుకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వింత వైఖరి పోతుంది. ముందు వసూలు తర్వాత ఎంక్వైరీ అనే పంతాలో ఉంది. భూ క్రమబద్ధీకరణలో 28 రోజుల్లో 3000 కోట్ల ఆదాయానికి ప్లాన్. LRS దరఖాస్తుల నుంచి 100% ఓపెన్ స్పేస్ ఛార్జీల వసూలు. అక్రమమని తేలితే 90% ఫీజు వాపసు చేస్తామంటూ వింత ప్రకటన. ప్రభుత్వ తీరుపై ప్రజలైతే విస్మయం చెందుతున్నారు. సామాన్యుల ఇండ్లను కూలుస్తూ చెరువులు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అని చెప్తున్న ప్రభుత్వం తన ఖజానాను నింపుకునేందుకు ఇప్పుడు అవే అక్రమాలకు తెరలేపింది. ప్రభుత్వ సీలింగ్ చెరువులు ఏదైతేనేం, ప్లాట్లు ఎక్కడ కొన్నా సరే భూ క్రమబద్ధీకరణ పథకం LRSలో వాటిని క్రమబద్ధం చేసుకునేందుకు ముందుగానే ఓపెన్ స్పేస్ ఛార్జీలను చెల్లించాలని కోరుతుంది. ఆ తర్వాత క్షేత్రస్థాయి పరిశీలన చేసి అది అక్రమమని తేలితే సదరు స్థలాన్ని క్రమబద్ధకం చేయకుండా 10% ఫీజును మినహాయించుకొని మిగిలిన 90% ఏదైతే ఉందో అది తిరిగి చెల్లిస్తామని అంటుంది ప్రభుత్వం. అంటే ఖజానా నింపుకునేందుకు కనీసం కించిత్తు పరిశీలన లేకుండానే దరఖాస్తుల నుంచి LRS మొత్తాన్ని వసూలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సర్కారు సిద్ధమవుతున్నది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మరో 28 రోజుల్లో ముగియనుండగా ఈలోగా జనం నుంచి అందినంత ఖజానాలో వేసుకునేందుకు అక్రమాలకు గేట్లు తెరిచింది. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వం ఆదాయం గణనీయంగా పడిపోయింది అని చెప్పుకోవచ్చు. గత బడ్జెట్ లోటు 30 నుంచి 40% ఉన్నట్టయితే తెలుస్తుంది. దీంతో ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా ఆ లోటును పూడ్చుకునేందుకు ఎల్ఆర్ఎస్ను మాధ్యమంగా ఎంచుకున్నది. భూమి ఏదైతే ఏంది, భూమి ఏదైనా ఫీజు అయితే ముందు కట్టు. ఎల్ఆర్ఎస్లో భాగంగా అనధికారిక లేఅవుట్ యజమానులు, ప్లాట్లుదారులు నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకుంటున్నారు. దానిని మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు పరిశీలిస్తారు. అన్ని సక్రమంగా ఉంటేనే ఎల్ఆర్ఎస్ కింద 14% ఓపెన్ స్పేస్ ఛార్జీలు కట్టాలని నోటీసు ఇస్తారు. దరఖాస్తుదారుడు ఆ మొత్తాన్ని చెల్లించాక స్థానిక సంస్థల నుంచి ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్ జారీ చేస్తారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వీటికి తిలోదకాలైతే ఇచ్చింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముందైతే 25% రిబేటును మినహాయించుకొని 14% ఓపెన్ ఛార్జీలను చెల్లించాలని ప్రభుత్వం మార్గదర్శకాలైతే జారీ చేసింది. ఆ తర్వాత దరఖాస్తులను పరిశీలించి అది అక్రమమా లేక సక్రమమా తేలుస్తామని అంటుంది. లేఅవుట్ కానీ ప్లాట్ కానీ నిషేధిత జాబితాలో భూముల్లో ఉన్న, చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఉన్న ఓపెన్ స్పేస్ ఛార్జీలను చెల్లించాలంటూ ఈ నెల 31 వరకు గడువు అయితే ఇవ్వడం అందరికీ తెలిసిందే. లేఅవుట్లకు మాత్రం 26/8/2020 నాటికి 10% ప్లాట్లు అమ్మినట్టుగా రిజిస్ట్రేషన్, విక్రయ దస్తావేజులు ఉండాలనే షరతు మాత్రమే పెట్టింది. అంటే ఫీజు చెల్లింపునకు ముందు అధికార యంత్రాంగం ఏమాత్రం రికార్డులు, క్షేత్రస్థాయి పరిశీలన చేయరని ప్రభుత్వమే అధికారిక ప్రకటనలో పేర్కొనడం గమనార్హం. 28 రోజులలో 3,000 కోట్లు లక్ష్యం చేపట్టినట్లుంది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తెచ్చిన LRS 2020 కింద రాష్ట్ర వ్యాప్తంగా 25.60, 25.60 లక్షల దరఖాస్తులైతే వచ్చాయి. ఇప్పటి వరకు వీటిలో సుమారు 9 లక్షల వరకు దరఖాస్తులను పరిశీలించగా ఇంకా 16.60 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. హెచ్ఎండిఏ మున్సిపాలిటీల్లో సరైన సిబ్బంది లేక, ప్రధానంగా సర్వేయర్లు లేక పరిశీలన ప్రక్రియ ఎప్పుడూ అటకెక్కింది. ప్రభుత్వానికి అక్రమాలను కట్టడి చేయాలనే చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ అక్రమాలను కట్టడి చేయడానికి 9 లక్షల దరఖాస్తుల నుంచి LRS ఫీజులను వసూలు చేయాలి. కానీ ఇలా కాకుండా అక్రమమా సక్రమమా అనే దానితో సంబంధం లేకుండా ముందుగా ఓపెన్ స్పేస్ ఛార్జీల చెల్లింపునకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పైగా సాధ్యమైనంత మేరకు LRS కింద ఫీజులు వచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు టార్గెట్లు కూడా ఇచ్చారు. ఇలా ప్రస్తుతం రానున్న 28 రోజుల్లో 3,000 కోట్ల ఆదాయాన్ని లక్ష్యంగా విధించింది. ఒక విషయం ఏంటంటే 7 ఏళ్లలో కానిది 10 రోజుల్లో తేలుస్తారా అనేది చాలా డౌట్గా ఉంది. సరైన సిబ్బంది లేకపోవడంతో LRS ప్రక్రియ ఏండ్లుగా నత్తనడక సాగుతున్నది. ఈ క్రమంలో ఈ నెల 31 వరకు చకచకా ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లించేందుకు అనుమతి ఇచ్చిన ప్రభుత్వం ఆ తర్వాత 10 రోజుల్లో ప్రాసెస్ పరిశీలన, ప్రొసీడింగ్ల జారీను పూర్తి చేయనున్నట్టు ప్రకటించింది. ఇప్పటికే 16.60 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉండగా కొత్త వాటికి అవకాశం ఇవ్వడం మరో 5 లక్షల వరకు వచ్చే అవకాశం ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. 2020 నుంచి ఇప్పటి వరకు 9 లక్షల దరఖాస్తుల పరిశీలన జరిగితే 21 నుంచి 22 లక్షల దరఖాస్తులు పరిశీలన పూర్తయ్యేందుకు ఎంత సమయం పడుతుంది? అవి అక్రమమా లేక సక్రమమా అని తేల్చేందుకు ఇంకెంత సమయం కావాలి? అప్పటి వరకు దరఖాస్తుదారులు చెల్లించిన మొత్తం సర్కారు ఖజానాలోనే ఉండి ఒకవేళ అక్రమం అని తేలితే ఆపై 90% ప్రభుత్వం నుంచి వాపసు ఎప్పుడు వస్తుంది అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎలాగో ప్రభుత్వానికి LRS ఛార్జీలు చెల్లించినందున పెద్ద ఎత్తున అక్రమాలకు తెరలేచే అవకాశం ఏర్పడుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే జరిగితే పట్టణ ప్రణాళిక గాడి తప్పడంతో పాటు వాటిని కొనుగోలు చేసిన సామాన్యుడు ఇల్లు కట్టుకున్న తర్వాత ఇదే ప్రభుత్వం హైడ్రా అంటూ బుల్డోజర్లు పట్టుకొని వస్తే సామాన్యుడి గతి ఏం కావాలని ఆందోళన వ్యక్తమవుతుంది. ఇది ముమ్మాటికి సర్కారు దోపిడీ అని ప్రజలైతే వాపోతున్నారు. అదేవిధంగా అంటే ఎన్నికల సమయంలో LRS పథకాన్ని రద్దు చేసి ఉచితంగానే క్రమబద్ధీకరిస్తామని కాంగ్రెస్ నమ్మించింది. కానీ ఖజానా నింపుకునే క్రమంలో పేదలను దోచుకునే ప్రణాళికలను పక్కాగా అమలు చేస్తుంది. LRS కడితే దేవుడి హుండీలో వేసినట్టుగా మారింది. అక్రమ లేఅవుట్లను క్రమబద్ధీకరించేందుకు ఫీజులను ముందుగానే వసూలు చేయడం సరికాదు. దీంతో ఎంతోమంది ఫీజుల కోసమే లక్షల్లో అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా LRS విధానాల ప్రకారం L1, L2, L3 దశలను పూర్తి చేసిన తర్వాత ఫీజులు చెల్లించాలి. కానీ ప్రభుత్వం ముందుగా దరఖాస్తు చేసుకొని 100% ఫీజులు చెల్లించిన తర్వాత క్రమబద్ధీకరణ సాధ్యాసాధ్యాలను పరిశీలించి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పడం దారుణం. దీనికి బదులుగా క్రమబద్ధీకరణ అవుతుందని నిర్ధారణ అయిన తర్వాతే ఫీజులు వసూలు చేయాలి. అంతేగాని ఒకసారి ఫీజులు కట్టి ఆ తర్వాత ప్రొసీడింగ్స్ రాకపోతే ఫీజులో 10% కోత విధించి 90% తిరిగి చెల్లిస్తామనడం అంటే పేదలను దోచుకోవడమే అవుతుంది. ఎల్ఆర్ఎస్ నిబంధనలు, ఇంకా వాటికి నిబంధనలు కూడా అవేంటి అంటే, అనధికారిక లేఅవుట్లలో ప్లాట్ల క్రమబద్ధీకరణపై ప్రభుత్వం మరోసారి విధి విధానాలను కూడా విడుదల చేసింది. ఈ మేరకు సోమవారం ఒక ప్రకటనలో పలు అంశాలను అయితే ప్రస్తావించడం జరిగింది. ఇందులో అనధికారిక లేఅవుట్లోని ప్లాట్ల రిజిస్ట్రేషన్కు అనుమతిస్తూ మొత్తం లేఅవుట్లో కనీసం 10% ప్లాట్లను 26/8/20 నాటికి రిజిస్టర్డ్ సేల్ డీడ్ చేసుకుని ఉంటే మిగిలిన ప్లాట్లకు కొత్తగా ఎల్ఆర్ఎస్ చెల్లించుకునేందుకు అనుమతించింది. విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎల్ఆర్ఎస్ ఫీజులో 20% రాయితీని పొందాలంటే మార్చి 31 లోపు ఫీజు ముందుగానే చెల్లించాలి. ఒకవేళ ఎల్ఆర్ఎస్ దరఖాస్తును తిరస్కరించిన సందర్భంలో కట్టిన మొత్తంలో 10% తగ్గించి మిగిలిన 90% మొత్తాన్ని తిరిగి చెల్లించనున్నారు. వాటర్ బాడీస్కు 200 మీటర్ల లోపు ఉన్న అప్లికేషన్లను రెవెన్యూ, ఇరిగేషన్ శాఖలు పరిశీలిస్తాయి. అక్కడ క్లియరెన్స్ వస్తేనే ప్రొసీడింగ్స్ విడుదల కానున్నాయి. వాటర్ బాడీస్కు 200 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉండే ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ నోటీసులు ఆటోమేటిక్గానే జనరేట్ అవుతాయి. దాని ఆధారంగానే 25% రాయితీ పొందవచ్చు. బిల్డింగ్ పర్మిషన్లు తీసుకునే క్రమంలో ఓపెన్ స్పేస్ ఛార్జీలను ఎంపిక చేసుకునే వారికి రాయితీ వర్తించదు. అప్డేట్ చేయబడిన LRS 2020 website ద్వారా application status, approval proceedings, fee details, shortfalls, rejection వివరాలను తెలుసుకునే వీలైతే ఉంది. ఫీజులు చెల్లించిన 10 రోజుల వ్యవధిలో అప్లికేషన్లకు ప్రొసీడింగ్స్ను హెచ్ఎండిఏ జారీ చేయనుంది. హెచ్ఎండిఏ కార్యాలయం ఏర్పాటు చేసిన కాల్ సెంటర్కు చేయాల్సిన నెంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి నోట్ చేసుకోండి. ఆ నెంబర్ మళ్ళీ మీకు ఉపయోగపడుతుంది. 18005998838. మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. 18005998838. ఈ నెంబర్ ద్వారా అనుమానాలను నివృత్తి చేసుకునే సదుపాయం కల్పించింది. ఎల్ఆర్ఎస్ విధి విధానాలు: మార్చి 31 లోపు చెల్లిస్తే ఎల్ఆర్ఎస్ ఫీజులో 25% రాయితీ. ఒకవేళ దరఖాస్తును తిరస్కరిస్తే కట్టిన మొత్తంలో 10% తగ్గించి మిగిలిన 98% తిరిగి చెల్లించనున్నారు. రెవెన్యూ, ఇరిగేషన్ శాఖలు పరిశీలించి క్లియరెన్స్ ఇస్తేనే నీటి వనరులకు 200 మీటర్ల లోపు ఉన్న ప్లాట్ల అప్లికేషన్లకు ప్రొసీడింగ్స్ జారీ అవుతాయి. 200 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉండే ప్లాట్లకు LRS నోటీసులు ఆటోమేటిక్గానే జనరేట్ అవుతాయి. దాని ఆధారంగా 25% రాయితీ పొందొచ్చు. బిల్డింగ్ అనుమతులు తీసుకునే క్రమంలో ఓపెన్ స్పేస్ ఛార్జీలను ఎంపిక చేసుకునే వారికి రాయితీ మాత్రం వర్తించదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావడానికి మేము సహకరిస్తాం. ఎన్నో మాధ్యమాల నుంచి మీకు ఈ వీడియోలు అందిస్తాం కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. అంతవరకు sign off, cachichats.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.